Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని గోదావరి పరివాహక రైతులు హైవే అథారిటీ ఆఫ్ ఇండియా అధికారుల ముందు నిరసనకు దిగారు. సర్వే పనులకు వచ్చిన అధికారులను అడ్డుకొని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ, నాలుగు వరసల రహదారికి గతంలో రెండుసార్లు ప్రకటన ఇచ్చి నిలిచిపోగా, మరోమారు గోదావరిని ఆనుకొని రహదారిని నిర్మించేందుకు ప్రణాళికలు రూపొందించారని, ఇది ఎంతవరకు సమంజసమని, మా భూములను ఇదివరకే ఎల్లంపల్లి ప్రాజెక్టు కోసం త్యాగం చేశామని అన్నారు. మరోసారి హైవే కోసం త్యాగం చేసి మేము ఎలా బ్రతకాలని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు మా గోసను అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మండల రైతులు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది. కాబట్టి ఆ న్యాయం మీరు చేయగలుగుతారో, ఎవరు చేయగలుగుతారో అనేది మా బాధ.
కలెక్టర్ గారిని గవర్నమెంట్ స్పెషల్గా అపాయింట్ చేసింది. ఇలాంటి స్కీమ్స్లో జనరల్గా ఏంటంటే ఆర్డీఓ గారు చేస్తారు, కలెక్టర్ ఆర్డీఓ కలిసి చేస్తే కోర్టుకు పోవాలా, కోర్టులో సత్వర న్యాయం దొరకదు. దాన్ని అవాయిడ్ చేయడం, ఎందుకంటే ఎమర్జెన్సీ స్కీమ్స్ ఇవి. స్టేట్ గవర్నమెంట్ అది నార్మల్ స్కీమ్స్ అయితే అవుతుంది, 2-3 ఏళ్ళు పోతే పోతుంది. ఇది అట్లా కాదు. ఈ time bound projects, emergency necessity projects కాబట్టి గ్రౌండ్ లెవెల్లో ఎవరు హైయెస్ట్ ఆఫీసర్ ఎవరు, డిస్ట్రిక్ట్ లెవెల్లో కలెక్టర్ గారు ఉంటారు కాబట్టి కలెక్టర్ గారికి పూర్తి పవర్ ఇచ్చేసింది. కలెక్టర్ గారు ఏం తీసుకున్నా కూడా మేము అబైడ్ బై, మేమే డివైడ్ చేస్తాం డబ్బులు, వాళ్ళు ఏం కాదు.
అదే సార్.
సో అంతవరకు మీరు
అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరి కోరిక కూడా ఒకటే సార్. అటువంటి తప్పనిసరి పరిస్థితి వచ్చినప్పుడు మార్కెట్ రేట్ ఎక్కడ ఏ ఏరియాలో ఏ మార్కెట్ రేట్ ఉందో ఆ మార్కెట్ను వాల్యుయేషన్ తీసుకొని దానికి గవర్నమెంట్ ఇచ్చే నామ్స్ ప్రకారం ఇస్తే కొంత న్యాయం జరుగుతుందేమో అని తప్పనిసరి పరిస్థితి అనుకున్నాం.
నన్ను ఏదైతే టెక్నికల్ పాయింట్స్ అడిగారో, కలెక్టర్ గారి దగ్గర కూడా మీరు ఇంకొక 100 మందిని జమ చేసుకొని ఎందుకు పోరు?
పోతాం సార్, ఎందుకు పోము? ఎందుకు పోము? అంటే ఇప్పుడు కలెక్టర్ గారి ఇక్కడికి రావడం లేదు కదా సార్. మా దగ్గరికి వచ్చింది ఎవరు ఇప్పుడు? మీరు.
మీ సమస్యలు ఉన్నాయని తెలిస్తే తప్ప రాడు ఆయన. ఆయనకైనా ఊహించుకొని రాలేడు కదా.
అంటే మా భూములు వాళ్ళకి కావాలి కానీ వాళ్ళు ఇక్కడికి రారా?
వస్తారు, వీళ్ళని ఆపుకుంటుంటే వస్తారు.
చూసిందా సార్? ఒక కరెక్ట్ క్వశ్చన్ ఉన్నది. ఎక్కడైతే మందు పెడితే అక్కడైతే వాళ్ళే వస్తారు కదా అనేది ఇప్పుడు ఆలోచన.
ఈ ప్రాజెక్ట్ చేసేది సెంట్రల్ గవర్నమెంట్.
మా ఇద్దర్లో మన్ను పోసిపోతారు కానీ మీరు అయితే
కష్టపడి కొనుక్కున్నాం భూములు, వాళ్ళ కోసం కొనుక్కోలేదు.
ఇక మా ఇద్దరు మన్ను పోసిపోని.
అదే సార్, మేమేమంటున్నాం అంటే
అపాయింట్ చేసింది తప్ప కలెక్టర్ గారికి దీంట్లో పాత్ర
అందుకే మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము రిప్రజెంటేషన్ చేస్తాము. మీరు కూడా కలెక్టర్ గారిని ఇన్వాల్వ్ చేయండి ఇందులో. ఇన్వాల్వ్ చేస్తే ఇవ్వండి.
చేసి
ఇస్తే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చింది అనుకో, ఇప్పుడు ఇంతమంది 200 మంది రైతులు రావాలంటే చాలా కష్టం. పోతాం, రిప్రజెంట్ చేస్తాం సార్.
పోయినాక
రైతులు చేసిన ముద్ద అంతా తింటారు.
100% చేస్తాం.
కలెక్టర్ ఏంటంటే ఆయనకు డిస్ట్రిక్ట్ మొత్తంలో 1.25 లక్ష సమస్యలు ఉంటాయి.
సార్, అందుకే మన ప్రభుత్వం
సమస్యలు అందరికీ ఉంటాయి. సమస్యలు
ఇప్పుడు నాలుగు ఒక్క జిల్లా నాలుగు కలెక్టర్లు ఎటు పోయినా 60 కిలోమీటర్లు
మాకున్న సమస్య ఎవరికి ఉండదు. రైతుకున్న కష్టం ఎవరికి ఉండదయ్యా.
సమస్యలు పెరిగినాయి.
సమస్యలు కావాలి సార్ ఇక.
మంచిర్యాల రోడ్డు వెడల్పులో భాగంగా ఈరోజు లక్షెట్టిపేట గ్రామస్తులు కొన్ని సమస్యలు చెప్పడానికి వారు సైట్ మీదకి మమ్మల్ని పిలవడం జరిగింది. వాళ్ళ సమస్యలు ఏంటి విని ఎంతవరకు సాల్వ్ చేయగలుగుతామో వినడానికి మేము ఇక్కడికి వచ్చాము. వాళ్ళు వాళ్ళ సమస్యలు, అడ్మినిస్ట్రేటివ్ మరియు టెక్నికల్ సమస్యలు విన్నవించారు. దాంతోపాటు కొన్ని రిపోర్ట్స్ కూడా బేస్ కావాలని అడిగారు. అది వాళ్ళు ఆర్టీఐలో అడిగితే నేను డెఫినెట్గా రేపటి లోపు ఇచ్చేస్తాను. మిగతా అడ్మినిస్ట్రేటివ్ సమస్యలు ఏమైనా ఉంటే కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇచ్చేసి సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంకా ఈ రెండు లో పరిష్కారం కాకపోతే వాళ్ళకు అదర్ అవెన్యూస్ వెతికే అవకాశం కూడా ఉందని చెప్తున్నాను ఈ సందర్భంగా. Thank you.